నమస్తే అండి, విద్యావతి తోటలు పాటలు మాటల ఛానల్కి స్వాగతం. ముందుగా సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. ప్రపంచంలో చాలామందికి చాలా రకాల హాబీస్ ఉంటాయి. నాకైతే ప్రకృతి, మొక్కల మీదే ధ్యాస. కిచెన్ తలుపు తెరిచి బయట అడుగు పెట్టగానే కనబడే దృశ్యం చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది? నాకైతే ఎన్ని బాధలు ఉన్నా రారమ్మని పిలిచే ప్రకృతి ఆహ్వానిస్తూ ఉంటే ఆ బాధలన్నీ మర్చిపోయి ఆ ప్రకృతిలో ఏకమైపోవాలనిపిస్తుంది. ఇలా రంగురంగుల రంగవల్లి లాంటి తోట పెంచాలంటే ఏం చేయాలి, ఎలా పెంచాలి? దానికి కావలసింది number one planning, number two patience, number three propagation. ఇన్ని పూలు ఒకేసారి చూస్తే కొత్త వాళ్ళకి, అంటే తోట పెంచని వాళ్ళకి చాలా అయోమయంగానే ఉంటుంది. అందుకని ఒక్కొక్క మొక్క గురించి వేరే వేరే వీడియోస్ చేశాను, చేస్తాను కూడా, అవి చూడొచ్చు మీరు. So number one planning. So ప్రతి నెల మూడు నెలలకి, ఆరు నెలలకి, ఏడాదికి ఏమేం పెంచాలి, ఎప్పుడు నాటుకోవాలి అన్నది ముందే ప్లాన్ చేసుకోవాలి. రైతులు అలాగే ప్లాన్ చేస్తారు. లాస్ట్ మినిట్లో పంట కావాలంటే వాళ్ళకు వస్తుందా? వాళ్ళు ప్లాన్ చేసి పెంచకపోతే మనకి ప్లేట్లో తిండి అన్నది వస్తుందా? పూల మొక్కలైనా కాయగూరలైనా ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంటుంది. అన్నిసార్లు కాకపోవచ్చు, వెదర్ని బట్టి కూడా ఉంటుంది కదా. వెదర్ బాగాలేకపోతే, ఎండలు ఎక్కువైనా వర్షాలు ఎక్కువైనా అదంతా మన చేతిలో ఉండదు, పంట నష్టం రావచ్చు. ప్లానింగ్ అన్నది ఒక ఫీల్డ్లో చేయగలిగిన వాళ్ళు అన్నిట్లోనూ ప్లాన్ చేయగలరు. అది జాబ్లో అయితేనేమి, ఎగ్జామ్స్ అయితేనేమి, లైఫ్లో అయితేనేమి, అన్నిట్లోనూ ప్లాన్ చేసుకోవచ్చు. కొంతమంది ఏదీ ప్లాన్ చేయలేరు, తాడు బొంగరం లేనట్టు, గుడ్డెద్దు చేలో పడ్డట్టు ఉంటారు. ప్లానింగ్ మాటకు వస్తే బ్రిటిష్ వాళ్ళు చాలా గొప్ప లెవెల్లో ప్లాన్ చేస్తారు. పద్దెనిమిదేళ్లకే వాళ్ళు పెన్షన్ ప్లాన్ స్టార్ట్ చేస్తారు. ఎయిటీన్ ఇయర్స్ అప్పుడు నేనేం చేస్తున్నాను, నా బరువు అంత మెడికల్ బుక్స్ మోసుకు తిరుగుతూ ఉండేదాన్ని మెడికల్ కాలేజ్లో. ముప్పై ఏళ్ళు వచ్చేదాకా పెన్షన్ మీద ధ్యాసే లేదు, అందుకని పెన్షన్ తక్కువ వచ్చింది. సో తోటలోను, జాబ్లోను, ఎగ్జామ్స్లోను, లైఫ్లోను planning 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 is important. Number two patience, ఓర్పు, ఓపిక. ఈరోజు విత్తనం నాటితే రేపు పంట రాదు కదా, రేపు పూల తోట రాదు కదా. ఒక్కోసారి పంట పాడైపోవచ్చు, పూలు చిదిగిపోవచ్చు. అప్పుడు ధైర్యం కూడగట్టుకుని మళ్ళీ స్టార్ట్ చేయాలి. మొక్కల నుంచి మనం ఎన్నో నేర్చుకోవచ్చు. మనం నేర్చుకోవాలి అన్న ఉద్దేశం ఉండాలి, ఆసక్తి ఉండాలి, అంతే.
Number three, propagation. ముప్పై ఏళ్ల క్రితం ఇల్లు కొనుక్కున్నాం. అప్పుడు తోటలో పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి అంతే. ష్రబ్స్ కానీ బుష్ కానీ ఏం లేవు. అవన్నీ మేము నాటినవే. యాన్యువల్స్, పెరియనియల్స్ అన్నీ మేము నాటినవే. ఇప్పుడు మీరు చూస్తున్న మొక్కలు కొన్ని కొన్నాము, కానీ చాలా వరకు Propagation వల్ల వచ్చిన మొక్కలు ఇవి. ఒకప్పుడు నాకు మూడు కుండీలు ఉండేవి, బ్లూ పాట్స్. అవి కూడా ఫెన్సింగ్కి బ్లూ కలర్ మ్యాచింగ్ అని కొనుక్కున్నాను. ఇప్పుడు మొక్కల సంతతి పెరిగింది, దాంతోపాటు పాట్స్ సంఖ్య పెరిగింది. తెలిసిన వాళ్ళు జోక్స్ వేస్తూ ఉంటారు, పాట్స్ are having babies అని. మరి ఏం చేయను, చాలామందికి చాలా మొక్కలు ఇచ్చేసినా సరే Propagation వల్ల బోల్డ్ మొక్కలు తయారయ్యాయి. వాటి కోసం కొత్త పాట్స్ కొనాల్సి వచ్చింది. Propagation అన్నది ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క రకంగా చేయాలి. వాటి మీద కూడా వీడియోస్ చేస్తాను, చూద్దురు కానీ. ఇక్కడ మీరు చూస్తున్న మొక్కలన్నీ పాట్స్లో పెంచుతున్నాం, అంటే Container gardening అన్నమాట. ఇవన్నీ ఇంగ్లాండ్లో సమ్మర్లో పూస్తాయి. Hydrangeas, dahlias, begonias, fuchsias, lilies అన్నీ బ్రైట్ సమ్మర్ కలర్స్. ఈ ఏరియాలో ఎండ బాగా తగిలి పూలు బాగా పూస్తాయి మొక్కలు. లాన్ ఉన్న ఏరియా కూడా ఎండ బాగా తగులుతుంది, కానీ లాన్ తవ్వేసి మొక్కలు వేస్తే అది ఇంకా నర్సరీ లాగా తయారవుతుంది. దానికి ఒక ల్యాండ్స్కేపింగ్ ఉండదు, అదొక బ్యాక్ యార్డ్లా ఉంటుంది కానీ గార్డెన్ అన్న ఫీలింగ్ రాదు. మరి లాన్ తీయకుండా ఉంచేస్తే మరి మొక్కలకి స్థలం ఉండదు, అందుకని పాట్స్లో పెంచాల్సిందే. So planning, patience and propagation వల్ల ఈ గార్డెన్ ఇలా రంగురంగుల పూలతో నిండి ఉంది. ఇది మా summer garden. Spring garden colours పూలు వేరేగా ఉంటాయి. వాటి మీద కూడా వీడియోస్ చేశాను, అవి కూడా చూడొచ్చు మీరు. రోజెస్ కూడా మాకు సమ్మర్లోనే పూస్తాయి. రోజెస్ మీద కూడా how to grow roses అని వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూడండి మీరు. ఇది ఫ్రంట్ గార్డెన్. ఫ్రంట్ గార్డెన్ అయినా బ్యాక్ గార్డెన్ అయినా అన్ని రూమ్స్లోంచి వ్యూ ఉంటుంది. అలా డిజైన్ చేశాను. ఏ రూమ్లో కూర్చునన్నా ఈ పూల అందాలు చూడొచ్చు. ఈ రూమ్ నుంచి వ్యూ చూడండి. ఇక్కడైతే మొత్తం బ్యాక్ గార్డెన్ అంతా కనబడుతుంది. సిట్టింగ్ ఏరియా కూడా ఉంటుంది. వర్షం పడినా ఇక్కడ కూర్చుని ఒక కప్పు కాఫీ తాగుతూ చూడొచ్చు పూల అందాలు. అదన్నమాట planning, patience and propagation. Vidyavathi మంత్రం నేర్చుకోండి, ప్లానింగ్, పేషెన్స్ అండ్ Propagation. మీకు కూడా అందమైన తోట వస్తుంది.
సో అదండి సంగతి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. So like, share and subscribe. Next వీడియోస్లో ఈ మొక్కల Propagation ఏంటి, పెంపకం ఏంటి అన్నది డీటెయిల్స్ చెప్తాను. ఆ వీడియోస్ కూడా చూడొచ్చు మీరు, అప్పుడు తెలుస్తుంది మీకు ఎలా పెంచాలో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.